హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేనండి chitti kajalu. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. దీనికోసం ముందుగా నేను మైదా అయితే 2 కప్స్ అయితే తీసుకుంటున్నానండి. నేను ఒక కప్పుతో కొలతలు పెట్టుకున్నాను కదా, ఒకవేళ మీరు గ్లాస్ కానీ కప్పు కానీ దేంతో కొలుచుకున్నా కూడా మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ కప్పుతో కొలుసుకోవడానికి అయితే చూడండి. అలాంటప్పుడే మీకు kaja అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. చూసారంటే మీకే అర్థమైపోతుంది. దీంట్లో పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా అంటే వంట సోడా, అలాగే అర టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత కరిగించుకున్న నెయ్యి పావు కప్పు. ఇది మరీ వేడిగా ఉండనవసరం లేదండి, జస్ట్ కరిగించుకున్న నెయ్యిని అయితే తీసుకోండి. నెయ్యి ప్లేస్లో ఒకవేళ మీరు నూనెైనా తీసుకోవచ్చు. చక్కగా దీన్ని పిండితో పాటు బాగా కలిపేసుకోవాలి. చూడడానికి మళ్ళా ఇలా కనిపిస్తుందండి. మనకు పావు కప్పు అయితే కంపల్సరీ పడుతుందన్నమాట. మీరు గ్లాస్ అయితే పావు గ్లాసు నెయ్యి అయితే తీసుకోండి. నెయ్యి కానీ నెయ్యి, లేదంటే నూనె తీసుకోండి. దీంతో బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ చక్కగా ఇది మంచి డౌలాగా తయారు చేసుకోండి. మన చపాతీ డవ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే కలుపుకోవాలండి. ప్రత్యేకించి మరీ సాఫ్ట్ అని లేదు, మరీ గట్టిగా అని లేదు. చపాతీ డౌలాగా ప్రిపేర్ చేసుకొని ఒక క్లాత్ అయితే కప్పి ఒక అరగంట అయితే వదిలేసేయండి. అంటే మనకు ఈ చక్కెర పాకం ఇవన్నీ అయ్యేలోపు కొంచెం తడి బట్టను అయితే ఇలా కప్పి పెట్టుకున్నామంటే మన పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇక మన షుగర్ తీసుకుందామండి. దీనికోసం మనకు షుగర్ అయితే మనం 2 కప్స్ అయితే తీసుకున్నాం కదండి మైదా పిండి. దీనికి సేమ్ కప్పుతో 3 కప్స్ షుగర్ అయితే పడుతుందండి. అలాగే 1.5 కప్పు వాటర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చక్కగా ఇది బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండండి. ఎందుకంటే షుగర్ కరిగేంత వరకు కలపాలండి, లేదంటే అప్పుడప్పుడన్నా కలపకపోతే అడుగు పట్టేస్తుంది. ఇది ప్రత్యేకించి పెద్దగా పాకం రావాలని ఏం లేదండి. షుగర్ అంతా బాగా కలిసిపోయి ఇలా బాగా బబుల్స్ వచ్చాయి అన్నప్పుడు మీరు ఒకసారి ఇలాగ చెక్ చేసుకున్నారంటే తీగ పాకం కూడా రాకూడదండి. ఒకవేళ వచ్చిందంటే తొందరగా మన kaja అనేది క్లిష్టలు అయిపోతుందన్నమాట. ఇలా చక్కగా అంటుకుంటున్నట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పొయ్యి అనేది ఆపేసుకుందాం. ఇది మనకు kaja ప్రిపేర్ అయ్యేలోపు కొంచెం చల్లబడుతుందండి. ఎందుకంటే మనకు పాకం మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు, అలాగని మరీ చల్లగైనది ఉండకూడదు. మనం పక్కన పెట్టేసుకొని ఇక మన నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నూనె అనేది మరిగించుకోవడానికి పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్ద ఏదైతే ఉందో మైదా ముద్దని చక్కగా మన సర్ఫేస్ అంటే మీరు పీట అయితే పీట, దేని మీదైనా పర్వాలేదండి, కానీ చాలా ఈజీగా అయిపోవాలనుకుంటే నేను కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేసేస్తున్నాను. ఇది ఎందుకంటే పెద్దగా ఉంటుంది, ప్లస్ ఒకేసారితో చక్కగా మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, మీరు ఎంత పల్చగా ఎంత పొడవు అంటే ఎంత పెద్దగా మీరు పాముకోగలిగితే అంత బాగా పాముకోండి. ఆ తర్వాత దీన్ని కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని అలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత బియ్య పిండి కానీ మైదా పిండి కానీ, బియ్య పిండి మైదా పిండి రెండు మిక్స్ చేసినా పర్వాలేదండి. ఒకవేళ మీ దగ్గర బియ్య పిండి లేకపోతే మీరు మైదా అయినా ఇలా స్ప్రింకిల్ చేసుకొని తర్వాత ఇలా చక్కగా రోల్ చేసుకోవడమే. చూస్తున్నారా, ఈ kaja అనేది మనం మడత పెట్టడం కష్టం అలా ఇలా అనుకోకండి. ఇలా వంకర్ టింకర్ వచ్చినా నో ప్రాబ్లం అండి. చక్కగా దీనికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే స్టిక్ అవ్వడం కోసం అనమాట. తర్వాత దీన్ని చక్కగా చాకుతో సన్న స్లైసెస్ లాగా కట్ చేసేసుకోండి. నేను ఇందాక మీరు వంకర్ టింకర్ అయినా పర్వాలేదని ఎందుకన్నానంటే ఏ లేయర్లోకైనా అంటే ఆ రోల్ అనేది వచ్చేస్తుంది కాబట్టి మీకు దాన్ని క్లియర్ చేయడం అవసరం లేదండి. చూస్తున్నారు కదా లేయర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక మనం వీటిని కొంచెంగా అదుముకుందాం, ఎందుకంటే మనం దీన్ని చపాతీ కర్రతో కొంచెం పామేస్తాం అనమాట. అందుకని కొంచెం ఒత్తుతున్నాను. ఆ తర్వాత ఇది ఇలా లైట్గా అండి, మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేయండి. అప్పుడే మనకు ఈ లేయర్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. చూస్తున్నారా, అన్నీ ఇలా ప్రిపేర్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి మన నూనెలో వేసేసుకుందాం. ఇక మన నూనె విషయానికి వస్తే మరీ హైలో పెట్టకూడదండి. మనకు బాగా హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టి మనం ఈ కాజాలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కలుపుకోవద్దండి, కొంచెం సేపటికి మనకి ఇలా పైకి తేలుతున్నట్టు కనిపిస్తుంది, అప్పుడే కలుపుకోండి. లేదనుకుంటే మన లేయర్స్ అన్నీ అడ్డదిడ్డంగా విడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇలా చక్కగా మీకు ఎలా కావాలంటే అలా కలిపేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. అప్పుడే లోపల వరకు కూడా ప్రతి ఒక్క లేయర్ కూడా కుక్ అవుతుందన్నమాట. ఇది ఎంత ఈజీ అంటే చాలా చాలా ఈజీ అండి. పిల్లలకి పెద్దలకి kaja అంటే ఇష్టం లేనిది ఎవరికీ ఉండదు కదా. ఒకవేళ స్వీట్ లవర్స్ అయితే మరీ ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇది మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వచ్చేది ఎలాగో చక్కగా ఫెస్టివల్స్ టైం కాబట్టి మనకు మంచి ఈజీ రెసిపీ అనుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఇలా కలర్ చేంజ్ కలుపుతూ ఉండండి, ఒకే వైపు మాడిపోకుండా చూసుకోండి. చక్కగా kaja అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కలర్ అయితే ఇలా వస్తే సరిపోతుందండి, మరీ డార్క్ చేసుకోకండి, ఎందుకంటే హీట్కే బయటకు వచ్చిన తర్వాత బాగా కలర్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. అంతేకాకుండా ఇందాక షుగర్ సిరప్ గురించి కూడా చెప్పాను కదండి. షుగర్ సిరప్ మనకు చేతికి అంటుకున్నట్టు ఉంటే ఆపేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆ వేడి మీదే ఇంకొంచెం అనేది ఆ స్టిక్కీనెస్ పెరుగుతుందనమాట. అందువల్ల చూస్తున్నారు కదా, మన షుగర్ పాకం ఇలా ఉంది కదా, ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత మనం ఇలా నూనెలో నుంచి తీసినవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో వేసిన తర్వాత మనం కరెక్ట్గా 2 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదండి పాకంలో, ఎందుకంటే మరీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనకు కాజాకుండే క్రిస్పీనెస్ కావాలి అనుకుంటే మనకు ఈ ఇది షుగర్ సిరప్లో 2 నుంచి 3 మినిట్స్, అంతకంటే అస్సలు ఎక్కువసేపు ఉంచకండి. మీరు 2 మినిట్స్లో తీసినా కూడా బాగానే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, చక్కగా లోపల వరకు జ్యూస్ అంతా వెళ్ళిపోయి ఎంత బాగున్నాయో. చాలా ఈజీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా రీచ్ అవుతుంది.